Hello అండి, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. ఈరోజు మనం మన ఛానల్లో ఒక మంచి టేస్టీ ఇంకా హెల్తీగా మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ ఎంతో హెల్ప్ అయ్యే ఒక మంచి ప్రోటీన్ లడ్డూనైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మనం సీడ్స్ తీసుకుందాం. వాటర్ మిలన్, ఇంకా pumpkin seeds, watermelon seeds, musk melon seeds, sesame like and ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఇలాగా అవైలబుల్గా ఉండే ఏ సీడ్స్ అయినా తీసుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ కూడా అన్నీ కూడా సన్ డ్రై చేసుకొని కొంచెం సేపు ఒక ఐరన్ ప్యాన్లో వేసుకొని ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటి వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ సీడ్స్ వల్ల మనకి ఎక్కువసేపు ఆకలిని ఆపుతుందన్నమాట. మనం ఈవినింగ్ స్నాక్గా తీసుకున్నప్పుడు మనకి ఫుల్ ఫుల్ అనిపిస్తుంది ఒక్క లడ్డు తీసుకున్నా కానీ. అలాగే మన స్కిన్కి, హెయిర్కి, అలాగే వెయిట్ మేనేజ్మెంట్కి కూడా ఇది ఎంతో యూజ్ అవుతుంది.
ఫస్ట్ సీడ్స్
సీడ్స్ అన్ని పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇలాగా డ్రై డేట్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్వి, ఎండు ఖర్జూరా అని అంటాం కదా మనం, అవి కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇట్లాగా లైక్ కొంచెం పొడి పొడిగా ఉన్నా పర్లేదు, బాగా పౌడరీగా అవ్వకపోయినా ఇట్లా రఫ్గా చేసుకున్నా చాలు. అండ్ ఇందులో ఉండే vitamins, minerals, fibre and healthy fats వల్ల మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే హనీ యాడ్ చేసుకుంటున్నాను ఇవన్నీ కూడా గట్టిగా ఉండవ్వడం కోసం. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే లడ్డు వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసారు కదా. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని రోజుకు ఒక లడ్డు తీసుకొని ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నిటినీ మనమైతే తీసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, ఎలాంటి రిజల్ట్స్ వచ్చినాయని మా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.